శ్రీరామ సూర్యం. నేను మా గురువుగారు షణ్ముఖ శర్మ గారు రచించినటువంటి వెంకటనాథ ఆల్బంలోంచి పాడుతున్నాను. ఒకటా రెండా కోరికలు తెగనివి తగనివి తెప్పలు కోపలు. ఒకటా రెండా కోరికలు తెగనివి తగనివి తెప్పలు కుప్పలు. ఆయు ఉండునందాకా తప్పని ఆయాసములే ఆరడి బ్రతుకులు. ఆయు ఉండునందాకా తప్పని ఆయాసములే ఆరడి బ్రతుకులు. ఒకటా రెండా కోరికలు తెగనివి తగనివి తెప్పలు కుప్పలు. ఒకటా రెండా కోరికలు తెగనివి తగనివి తెప్పలు కుప్పలు. మ్రొక్కుకొనుచు అవి తీర్చుకొనుచు మా చిక్కులన్నీ నీ చేతికి చితిమి. మ్రొక్కుకొనుచు అవి తీర్చుకొనుచు మా చిక్కులన్నీ నీ చేతికి చితిమి. ఒక్కసారి అయినా ఒక్కసారి అయినా నీ తత్వము చక్కని ప్రేమను స్మరించమైతిమి. ఒక్కసారి అయినా నీ తత్వము చక్కని ప్రేమను స్మరించమైతిమి. ఒకటా రెండా కోరికలు తెగనివి తగనివి తెప్పలు కుప్పలు. ఒకటా రెండా కోరికలు తెగనివి తగనివి తెప్పలు కుప్పలు. బేరసారముల జారెను కాలము మనన కీర్తనల మసలదు హృదయము. బేరసారముల జారెను కాలము మనన కీర్తనల మసలదు హృదయము. ఉన్న సుఖముల చూడకనే ఉన్న సుఖముల చూడకనే లేకున్న వాటికై ఉరకలు వేతుము. ఉన్న సుఖముల చూడకనే లేకున్న వాటికై ఉరకలు వేతుము. ఒకటా రెండా కోరికలు తెగనివి తగనివి తెప్పలు కుప్పలు. ఒకటా రెండా కోరికలు తెగనివి తగనివి తెప్పలు కుప్పలు. వేదనలో నిన్ను వేమరు మ్రోకుచు వేడుకలో నీ వెలువను మరుచుచు. స్వామి వేదనలో నిన్ను వేమరు మ్రోకుచు వేడుకలో నీ విలువను మరుచుచు. హృదయమారని పదముల పటము ఆ హృదయమారని పదముల పటము ఇది క్షమింతువా వెంకటనాథ. హృదయమారని పదముల పటము ఇది క్షమింతువా వెంకటనాథ. ఒకటా రెండా కోరికలు తెగనివి తగనివి తెప్పలు కుప్పలు. ఆయువుండునందాకా తప్పని ఆయాసములే ఆరడి బ్రతుకులు. ఒకటా రెండా కోరికలు తెగనివి తగనివి తెప్పలు కుప్పలు. ఒకటా రెండా కోరికలు తెగనివి తగనివి తెప్పలు కుప్పలు. ఒకటా రెండా కోరికలు తగనివి తగనివి తెప్పలు కుప్పలు.